హాయ్ ఎవ్రీవన్, అండ్ ఇది వచ్చేసి టైం లెవెన్ ట్వెల్వ్ అవుతుందండి, లెవెన్ థర్టీ ఆ మధ్యలో అనమాట. సో చాలా లాంగ్ జర్నీ ఉంది, అందుకే చెట్లకైతే వాటర్ పోసి పెడుతున్నాను. వాటర్ పోసిన తర్వాత వాళ్ళు వేరే వాళ్ళు రావాలి, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కలిసి వెళ్ళాలన్నమాట. లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని మొత్తం రెడీ అయిపోయాము. వాళ్ళు వస్తున్నాం వస్తున్నాం అంటున్నారు కానీ రావట్లేదు. సరే లేట్ అవుతుందేమో అని చెప్పేసి ఒక కొనుక్కు కూడా తీసామన్నమాట. ఇంకా పడుకొని టూకి వచ్చేసారు. ఇంకా టూకి అయితే వెళ్ళామన్నమాట. నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే కార్ జర్నీ అండి, అస్సలు పడదు.
నిద్ర వస్తుంది. ఏడ పడుకుంటే లేపేస్తారు, టంగుటూరు వరకు వచ్చామని. మళ్ళీ నిద్రపోతే నిద్ర రాదు.
అది చెప్పాలి, నువ్వు ఎలర్ట్ ఉన్నావు లేవని మళ్ళీ నేను ఎందుకు
నేనెందుకు వెళ్ళట్టుకుంటారు, నాకు జర్నీ అంటేనే నచ్చదు.
అన్నయ్య ఏసి ఆపేస్తాడు కాదు, గ్లాస్ తింటుంది మరి గ్లాస్ ఆపేస్తాడు.
సో పిల్లల్ని అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టానండి, అక్కడైతే కొంచెం మమ్మల్ని మిస్ అవ్వకుండా ఉంటారు. సో స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఇదిగో నేనైతే ఇంకా నిద్ర కూడా లేదు, వీళ్ళందరూ నిద్రపోతున్నారు. ఇది బూస్ట్, ఇది బూస్ట్, అదిగో బూస్ట్ అడా కావాలి దగ్గరికి వచ్చామన్నమాట. నేను నేను చెప్పుకుంటున్నా, మీకు కాదు. కావాలి వచ్చాము ఇప్పుడే. ఇదిగో బండి బూస్ట్.
నేను ఇంటికి వెళ్ళిపోతాము, తలనొప్పి వస్తుంది.
ఇంటికి వెళ్ళిపోతావా? తలనొప్పి వస్తుంది అంట, ఇంటికి వెళ్ళిపోద్దంట. మేకప్ మాత్రం అసలు పోలా, అట్టే ఉంది. నాకు.
అండ్ అది కావలిలో నైట్ సిఎన్సి గ్యాస్ ఫిల్ చేయడానికి అందరినీ దిగమని చెప్పారనమాట కారులో నుంచి. అదే అండి ఆ క్లిప్ అయితే బాగా చెప్తున్నాడు. అండ్ ఇది మార్నింగ్ అండి, ఎంటర్ అయిపోయాము ఆల్మోస్ట్ తిరుపతి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో వ్యూ అయితే బాగానే ఉంది, బట్ అందరు బాగానే ఉన్నారు. ఎంతో కొంతసేపు అయితే నిద్రపోయారు, బట్ నాకే కొంచెం హెడ్ఏక్ ఎక్కువైపోయింది అనమాట. కార్ జర్నీ అస్సలు పడదు, అండ్ బస్ కూడా అంత పడదు మ్యాక్సిమం. అంతగా ఎప్పుడు ట్రై చెయ్యను నేను, ఎందుకంటే నాకు తెలుసు నాకు పడదని చెప్పేసి. ఆల్మోస్ట్ అంతకుముందు హాఫ్ అన్ అవర్ జర్నీకే టూ త్రీ టైమ్స్ వామిటింగ్ అయిపోయింది. సో నైట్ మొత్తం ఇంకా లెమన్ చేతిలో పట్టుకొని జ్యూస్ తాగుతూ అలా మేనేజ్ చేశారనమాట. పొట్టలో తిప్పేస్తుంది. మార్నింగ్ కల్లా ఫుల్ టైర్డ్ అయిపోయాను, ఏం చేయలేదు, బట్ టైర్డ్ అయితే అయిపోయాను అనమాట. జస్ట్ నిద్ర కూడా లేకపోయేసరికి. అండ్ ఇక్కడ రీచ్ అయిపోయామండి. ఫాస్ట్గా కానీ స్టార్ట్ అయ్యి ఉంటే మార్నింగ్ కల్లా వచ్చేసేవాళ్ళం మేము, కానీ లేట్గా స్టార్ట్ అయ్యాం కాబట్టి లేట్ అయిపోయింది, తెల్లారిపోయింది. ఫస్ట్ అయితే కాణిపాకం వచ్చామన్నమాట. వచ్చేసి ఇక్కడ రూమ్ తీసుకున్నాము, బట్ ఆ రూమ్కి వరెస్ట్ అండి. ఎంత వరెస్ట్ అంటే నీట్నెస్ లేదు, కరెంట్ లేదు. అంటే చిన్న బాబు ఉన్నాడు కదా, తనకి హాట్ వాటర్ ఇంపార్టెంట్ అని చెప్పేసి స్నానానికి రూమ్ తీసుకున్నాము.
ఆ రూమ్లో కరెంట్ లేదు, ఏం లేదు. మేము ఆల్రెడీ అందరం స్నానాలు చేసేసి వాడికి కూడా చన్నీళ్ళు పోసేసిన తర్వాత రెడీ అయ్యి వెళ్ళిపోయే టైంకి కరెంట్ వచ్చిందనమాట. ఇంకా అప్పుడు వస్తే ఏం చేసుకోవాలి మేము, అస్సలు నీట్నెస్సే లేదు, అంత వరస్ట్గా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మనిషికి వచ్చేసి హండ్రెడ్ టికెట్ అన్నారండి. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయిపోయిందని చెప్పేసి లైన్లో నుంచున్నాము. సో మంచిగా అయిపోయిందనమాట దర్శనం ఇక్కడ కూడా. సో లోపలికి మొబైల్ అయితే ఎంట్రీ ఎంట్రీ లేదండి. సో లోపలైతే నేను రికార్డ్ చేయలేకపోయాను. అండ్ ఇది దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా బాగా మొబైల్ తీసుకొచ్చేసాడు అనమాట. కానీ లోపల ప్రసాదం పెట్టారండి, ఒకటి కుడుము పెట్టారు, దాని లోపల లడ్డు ఉంది, కొబ్బరి లడ్డు సూపర్ ఉంది. అండ్ దద్దోజనం పెట్టారు, అసలు హైలైట్ అనమాట టేస్ట్. మనం ఇంట్లో చేసుకుంటే అలా రాదు, బట్ టెంపుల్స్లో మాత్రం అదిరిపోయింది అనమాట. ఇంక ఇక్కడ ఎన్ని షాప్స్ ఉన్నాయి కదా, మా జున్నుగాని వచ్చి ఉంటే ఇక్కడ కింద పడి దొల్లాడేది తీసేయకపోయి ఉంటే. సో వాళ్ళైతే అక్కడ ఉన్న చాలా మిస్ అవుతున్నాను అనమాట. వాళ్ళు లేకుండా దేనికి వెళ్ళం మేము అంతగా ఎంజాయ్ చేయడానికి. సో ఇది తప్పదు కాబట్టి కొంచెం జనాలు కూడా ఎక్కువగా ఉంటారు కదండి, సో అందుకని అది దృష్టిలో పెట్టుకొని తీసుకురాలేదనమాట. అండ్ ఇక దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. అక్కడ అప్పటికప్పుడే ఫ్రేమ్ చేసి ఇస్తారంట, హండ్రెడ్ టూ హండ్రెడ్ ఉంటాయి. సో పిక్స్ దిగేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే మార్నింగ్ నుంచి ఫుడ్డే తినలేదు మేము. అండ్ ఇక్కడ కాణిపాకంలో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తిరుమలకైతే స్టార్ట్ అయ్యామన్నమాట. అక్కడ టికెట్స్ ఇచ్చే టైం అయితే అవుతుంది. త్రీ ప్లేసెస్లో అయితే టికెట్స్ ఇస్తారంటండి. మేమైతే ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము. అండ్ అక్కడికి వెళ్ళి అక్కడ వెయిట్ చేయాలి. అండ్ ఇప్పటికీ టైం టూ థర్టీ అలా అవుతుంది, బట్ మేము ఫుడ్ ఏమీ తీసుకోలేదన్నమాట. అండ్ ఒక సైడ్ అయితే ఫుల్ ఆకలేస్తుంది, ఇంకో సైడ్ అయితే హెడ్ఏక్ వస్తుంది, పొట్టలో తిప్పేస్తుంది, ఎక్కడ తింటే మొత్తం బయటకు వచ్చేస్తుందా అని చెప్పేసి అదొక టెన్షన్ అనమాట. అండ్ ఇది రాంగ్ రూట్ అండి, రాంగ్ రూట్లోకి తీసుకొచ్చేసాడు మర్చిపోయి తను డ్రైవరు. డ్రైవర్ అంటే మా తెలిసిన అతనే వాళ్ళకి. అండ్ మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోయేసి టికెట్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ గేట్స్లలో కూర్చొని కూర్చొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేశారు. అండ్ అక్కడ క్యూ లైన్లో వెళ్ళేసామన్నమాట. అండ్ అక్కడ మిల్క్ ఇచ్చారులేండి, ఆకలికి కొంచెం తట్టుకోవాలి కదా, అందరికీ మిల్క్ అయితే ఇచ్చారనమాట. ఒరిజినల్ ఆవు పాలండి అక్కడ, ఆ స్మెల్కే తెలిసిపోతుంది అనమాట, అంత క్వాలిటీగా ఉన్నాయి మిల్క్ అయితే. సో ఆ పాలు అందరూ తాగేసి కొంతసేపు కూర్చున్నాం అనమాట, ఒక థర్టీ మినిట్స్ అలాగా. తర్వాత అయితే గేట్స్ ఓపెన్ చేశారు. కానీ చిన్న పిల్లల్ని వేసుకొని రావడం అయితే చాలా కష్టము, ఎందుకంటే అక్కడ తోసుకుంటున్నారు, నెట్టుకుంటున్నారు, అంత హడావిడి హడావిడిగా ఉంటుందన్నమాట. నిదానంగా వెళ్ళినా అక్కడ ఇస్తారు, బట్ వీళ్ళు ఏంటంటే ఆత్రం, ఫాస్ట్గా వెళ్ళాలి, అందరికంటే ముందు వెళ్ళాలి అని ఒకరిని చూసి ఒకరు అలా అవుతారు కదండి. అండ్ ఇక్కడ క్యూ లైన్లో అయితే వెళ్తున్నాము. ఎన్ని చుట్లు తిప్పి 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 ఒకే చోటుకి తీసుకెళ్తారు వీళ్ళు. వెళ్ళి ఇంకా టికెట్ కౌంటర్స్ దగ్గర అయితే ఒక టెన్ కౌంటర్స్ అయితే ఉన్నాయిలేండి. అక్కడికి వెళ్ళగానే కొంచెం ఫ్రీ అయిపోయింది అనమాట. అండ్ టికెట్స్ తీసుకొని అందరం తీసేసుకున్నాము. హరిది ఒకటి ఆగిపోయింది. తను ఏం చేశాడంటే తన మ్యాచ్ పిక్ అయితే మ్యాచ్ అవ్వలేదంట తన రియాలిటీకి అండ్ ఆధార్లో ఉండేదానికి. సో అది మళ్ళీ డౌన్లోడ్ చేసి అప్డేట్ అయిన ఆధార్ని డౌన్లోడ్ చేసి మళ్ళీ దాని ద్వారా అయితే టికెట్ తీసుకునేకే లేట్ అయిందనమాట. మేము వచ్చేసి సర్వదర్శనానికి టికెట్ అయితే తీసుకున్నాము. సో దానికోసం మేము ముగ్గురం అయితే ఆగిపోయామన్నమాట. నేను, బావ అండ్ హరి టికెట్ తీసుకొని వచ్చేలోపు వీళ్ళు బాబుకి ఏదన్నా ఫుడ్ పెట్టాలని చెప్పేసి తీసుకెళ్లారు. వాడు ఓన్లీ పెరుగన్నం తింటాడు. అండ్ ఇంకా పెరుగన్నం కోసం వెతుక్కుంటూ వెళ్ళారనమాట. ఈలోపు మేము ఏం చేసామంటే మా మొబైల్స్ మొబైల్ ఉందిలే బావది, అండ్ చెప్పులు అన్నీ అందులోనే ఉన్నాయన్నమాట కార్లోనే. అండ్ మేము ఇంకా కొంచెం బయటకు వచ్చేసి ఎదురుగా హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళి పరోటా అయితే తినేసామండి ఈలోపు. అండ్ వాళ్ళు కూడా అక్కడ వాడికి పెరుగన్నం పెట్టుకొని వచ్చారనమాట. బట్ వాళ్ళు ఎవరు తినలేదు, ఆ బుడ్డిగాడు ఒక్కడికే పెట్టారు. అండ్ ఫుడ్ తినడానికి టైం దొరకలేదండి వీళ్ళకి. జస్ట్ ఒక సైడ్కి ఆపేసేసి తెచ్చుకున్నారు ఫుడ్. ఆ ఫుడ్ తిన్నా కానీ అయిపోయేది అనమాట. ఇదే టికెట్ కౌంటర్స్ అనమాట. సో ఇక్కడైతే కొంచెం ప్రశాంతంగా ఉంది. ఒకటి రెండు కౌంటర్స్ ఉంటే మాత్రం చాలా కష్టమైపోయేది అనమాట. కానీ చాలా ఉన్నాయి. ఇక్కడ రిటర్న్ అయిపోయి మేము ముగ్గురం, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక సరేలే అని చెప్పేసి మేము ఫుడ్ తినేసి ఇంకా వెయిట్ చేసామన్నమాట. వాళ్ళు లేదా పైకి వెళ్దామని చూసాము, బట్ వీళ్ళు నెక్స్ట్ ఏదో వాటర్ ఫాల్స్ అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్లారు. అది ఒక వన్ అవర్ లేట్ అండి దానికి. అక్కడ వాటర్ ఫాల్స్ అనేది క్లోజ్ చేశారంట, క్లోజింగ్ టైం అయిపోయింది. ఇదిగోండి పరోటా, ఎప్పుడైనా పెరుగులో ట్రై చేయండి. మాకు హరి చెప్తుంటే మేము అరే పెరుగులో చపాతీ ఏం బాగుంటుంది అని అనుకున్నాం. బట్ అక్కడ టేస్ట్ చేసే మాత్రం చాలా బాగుంది అసలు. పెరుగులో చపాతీ చాలా బాగుంది, ఒక వెరైటీ టేస్ట్ అనమాట. సో హరి నువ్వు చెప్పింది నిజమే హరి, నువ్వు చెప్పినప్పుడు ఏదో అనుకున్నావు అని అనుకు అని అన్నాను అనమాట. సో బాగుంది, నేను ఆల్మోస్ట్ పెరుగులోనే తిన్నాను అనమాట. అండ్ ఇక్కడ కార్ సైడ్కి ఆపేసి ఇంకా వాళ్ళు గారెలు బోండాలు ఇవి తిందామని చెప్పేసి షాప్ దగ్గర ఆపుకున్నారండి. అండ్ మేము ఆల్రెడీ తినేసాం కాబట్టి నేనైతే లేదని చెప్పేసి ఒక సైడ్కి కూర్చున్నాను అనమాట. గచ్చులాగా ఉంది అక్కడ, మంకీ ఉంటే దాన్ని చూపిస్తున్నాడు. అండ్ ఇక్కడ హైవే దగ్గర అయితే ఆగామన్నమాట.
ఫస్ట్ మీ సబ్స్క్రైబర్లకు ఏమైనా చెప్పు,
ఏం చెప్పను.
దయచేసి తిరుపతి ఎప్పుడు రావద్దని చెప్పు.
అవునండి, తిరుపతికి ఎప్పుడు రావద్దు.
కార్లో అయితే అస్సలు రావచ్చు.
ఉమ్.
నాకు ఇదే ఫస్ట్ టైం డాన్స్.
ఇంకా రాదు కారులో మాత్రం.
అసలు నేను రాను, దేంట్లో రాను.
అసలు ఇంక దేనికి జర్నీయే చేయదంట.
నేను జర్నీ
వస్తుంది అట్టే అంటది, మళ్ళీ జర్నీ చేసింది.
నేనే.
అండ్ లాస్ట్ టోల్ గేట్ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ ఫుల్ చెకింగ్ ఉంటుంది అనమాట. ఇంకా లా ఎంటర్ అయిపోతాం కాబట్టి సో నో ప్లాస్టిక్ అంట. And vehicles full checking and luggage కూడా చెకింగ్ అనమాట. సో ఇంక అందరినీ చెక్ చేయడానికి ఇక్కడ మొత్తం లగేజ్ అంతా బయటకు తీసేసి ఇక్కడ అతను వాటర్ బాటిల్స్ అన్నీ బయట పెట్టేస్తే ఆయన తీసుకెళ్తున్నాడు మొత్తము అందులో ప్యాక్ చేసేసి. సో మేము కూడా ఇంకా లగేజ్ తీసుకొని సైడ్కి వచ్చేసామన్నమాట. కార్ చెకింగ్ అటు సైడ్ వచ్చేస్తుంది. మేము లగేజ్ చెక్ చేసుకొని అండ్ మేము మమ్మల్ని కూడా చెక్ చేసి సో మళ్ళీ మేము కార్లోకి అయితే ఎక్కేసాము. అండ్ ఇది వచ్చేసి ఇంకా నైట్ వెళ్ళేసి రూమ్ తీసుకున్నామండి. రూమ్ తీసుకొని నేను బావ వెళ్ళామన్నమాట రూమ్కి. అండ్ మన ఆధార్ తీసుకెళ్తే అక్కడ వాళ్ళు డీటెయిల్స్ అన్నీ తీసుకొని రూమ్ అనేది ఇస్తారనమాట. సో వేరు వేరు ఫ్యామిలీస్ అని చెప్పేసి రూమ్ అయితే తీసుకున్నాము, ఒక రెండు తీసుకున్నాము. అండ్ ఆ బుడ్డోడు అయితే ఏడుస్తున్నాడు, సో వాళ్ళు అసలు రావడానికి అవ్వలేదు. సో ఇక్కడ ఇంకా నైట్ అలాగే రూమ్ తీసుకున్నాము. బట్ దాని తర్వాత మళ్ళీ ఫుడ్కి వెళ్ళామండి. ఏదో అన్నదాన సత్రం ఏదో చెప్తా ఉన్నాడు బావ, అక్కడ బాగుంటుంది ఫుడ్ అని చెప్పేసి. సరే వెళ్దామని చెప్పేసి వెంగమాంబ అన్నదాన సత్రం అనుకుంటా కలవరిస్తున్నాడు, అక్కడ ఫుడ్ బాగుంటుంది బాగుంటుంది అని చెప్పేసి. సరేలే వెళ్దామని చెప్పేసి దీని తర్వాత వెళ్ళామండి. అన్ని రూమ్స్ అన్నీ తీసుకున్న తర్వాత కీస్ తీసేసుకొని వెళ్తే అక్కడ ఫుడ్ అసలు బాగాలేదండి. చాలా బాగుంటుందంట, క్వాలిటీ బాగుండేదంట అంతకుముందు. బట్ ఇప్పుడు ఈ గవర్నమెంట్ రావడం వల్ల ఏమో మనకు తెలీదు, బట్ ఫుడ్ క్వాలిటీ అయితే అసలు బాగాలేదంట. ఎందుకంటే నేను అంతకుముందు రాలేదు, వీళ్ళు బాగా వచ్చాడు కాబట్టి తను ఫుడ్ క్వాలిటీ గురించి అయితే చెప్తున్నాడు, చాలా తగ్గిపోయింది అని చెప్పేసి. సో ఇంకా అది కలవరించడమే మానేశాడు. సో ఇంకా చెక్కింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఎంటర్ అయిపోతున్నాం. వాన చినుకు జల్లులు పడుతున్నాయి అనమాట తుప్పరులాగా. బట్ నైట్ కంటే మార్నింగ్ వ్యూ అయితే బాగుండేది అనిపించింది నాకైతే. మొత్తం చీకటి చీకటిగా అంతగా ఏం కనిపించలేదు. సో ఇంకా కొండ మీదకైతే స్టార్ట్ అయిపోయాము మేమైతే. అండ్ డే వన్ అనమాట ఇది తిరుపతిలో. అండ్ కంటిన్యూ వ్లాగ్ అయితే ఉంటాయి. సో తప్పకుండా కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చేసేయండి అండ్ మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేసేసేయండి. ఇదిగోండి నైట్ వ్యూ అంత ఏం బాగాలేదు. సో మార్నింగ్ అయితే బాగుండేది. కిందకి చూస్తే మొత్తము మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది, బట్ ఇటు సైడ్కి అటు సైడ్కి చెట్లు ఉన్నాయి కాబట్టి అంతగా కనిపించట్లేదు అనమాట. డే టైంలో అయితే బాగుంటుంది. అండ్ ఎంటర్ అయిపోయామండి, కొండపైకి కూడా వచ్చేసామన్నమాట మేము. అండ్ ఇది వచ్చేసి తిరుమల పార్ట్ వన్ అనమాట, ఎటు తిరుమల టెంపుల్. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కాణిపాకంలో రూమ్స్ గురించి చెప్పాను కదా, చాలా వరస్ట్గా ఉన్నాయని చెప్పేసి, కానీ తిరుమలలో మాత్రం ఎక్సలెంట్ అనమాట రూమ్స్ కానీ క్లీనింగ్ కానీ. అండ్ మనం స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి అండ్ మనం స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే ఇంకా లేడీస్కి నో ప్రాబ్లం అండి. ప్రతి చోట వాష్రూమ్స్ అనేది ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా క్లీన్గా ఉన్నాయి, చాలా క్లీన్నెస్ అయితే మెయింటైన్ చేశారనమాట. అండ్ మేము రూమ్ కోసం చాలాసేపు వెయిట్ చేసాము. అక్కడ మాకు ఫ్రెండ్స్ కూడా అయ్యారనమాట, ఒక ఫ్యామిలీ అయితే. సో ఎక్కడుంటే అక్కడ వాళ్ళతో కొంచెం సరదాగా మాట్లాడుకోవడం, పరిచయాలు చేసుకోవడం, ఇలా ఉంటే కొంచెం టైంపాస్ అయిద్ది అనమాట. అలా పరిచయం అయ్యారు. ఏం జరిగిందంటే మా ముందు ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు. సో అక్కడితో స్టాప్ చేశారనమాట రూమ్స్ కౌంటర్ దగ్గరికి. ఇంకా మేము అనుకున్నాం ఇంక ఈరోజు దొరికినట్టే లేరా, ఇంకా రూమ్స్ కూడా లేవని చెప్పేసి అనుకున్నాము. బట్ దేవుడి దయ వల్ల అందరికీ వచ్చాయన్నమాట. చాలా రూమ్స్ ఉన్నాయి. మాకైతే సప్తగిరి దగ్గర వచ్చాయండి రూమ్స్ అయితే. అండ్ అది కూడా థర్డ్ ఫ్లోర్లో వచ్చిందనమాట. పైకి చూస్తే మేఘాలన్నీ కిందకి ఇలా ఉన్నాయి. నైట్ టైంలో కూడా చాలా వెలుతురుగా ఉందన్నమాట. ఇలా పైకి చూడగానే మేఘాలన్నీ మన తలపైనే ఉన్నట్లు అలా అనిపిస్తుంది. అండ్ అది బాగుంది. ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి ఎక్కడో వచ్చిందండి రూమ్ అయితే. సో అది జెంట్స్ వరకు అయితే అక్కడ ఉన్నారు. అండ్ మా ఫ్యామిలీ, మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్, వాళ్ళ బాబు, నేను, మా హస్బెండ్ అండ్ హరి వచ్చేసి ఒక రూమ్లో ఉన్నాం అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి మీకు. అండ్ ఇదిగోండి ఇక్కడ అన్నదాన సత్రానికి అయితే వచ్చాము. అసలు ఎంత గ్రీనరీ ఉంది అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది మనసు అయితే. సో ఇది తిరుమల మ్యాప్ అను మ్యాప్ అనుకుంటున్నా, వాళ్ళు ఏదో చెప్పారు నాకు గుర్తులేదు. సో వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి మర్చిపోయాను. అండ్ ఇక్కడ ఫుడ్ తినడానికి అయితే వెళ్తున్నాము. సో ఫుడ్ తినేసి అండ్ సిట్టింగ్లో అయితే కూర్చున్నాం మేము. బఫే కూడా ఉంది సైడ్కి, బట్ మేమైతే సిట్టింగ్లో కూర్చున్నాం అనమాట. బెల్లపన్నం అయితే బాగుంది, పొంగలన్నము. సో తినేసి ఇంకా మంచిగా రిటర్న్ అయిపోయాము. అండ్ దీనికంటే అక్కడ సాంబార్ రైస్ పెడుతున్నారండి మొత్తం కలిపేసి. సో అది చాలా బెటర్ అనమాట. నేనంటే ఇక్కడ బాగుంటుందని చెప్పేసేసరికి సరే ఒకసారి టేస్ట్ చేద్దాము అని వచ్చాము. బట్ అస్సలు బాగాలేదండి. ఇక్కడ ఆల్రెడీ మొత్తం వడ్డించి పెట్టేశారనమాట. ఇదిగోండి మొత్తం వడ్డించి పెట్టేశారనమాట. సో వచ్చేసి కూర్చోవడమే. అండ్ అటు సైడ్కి బఫే ఉందన్నమాట. సో ఫుడ్ అయితే తినేసి మంచిగా అయితే వెళ్ళిపోయాము. చాలా బాగుంది కదా, అంతే ఏదో పెద్ద ఫంక్షన్ లాగా అనిపిస్తుంది.
సో ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో కూడా ఇంకా బాగుంటుంది, చూసేయండి. అండ్ ఇక్కడ ఇంకా మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అయితే రాలేదు, వాడు బుడ్డిగాడు ఏడుస్తున్నాడు అని చెప్పేసి తను ఫుడ్ తిన్నాను కదా నాకు వద్దని చెప్పేసి కార్లోనే ఉందన్నమాట. అండ్ మేమైతే వచ్చేసి ఇక్కడ గ్రీనరీ అయితే చాలా బాగుందండి. అసలు ఎన్ని చెట్లు ఉన్నాయంటే అక్కడ వెరైటీ వెరైటీగా ఉన్నాయన్నమాట. మొత్తము చాలా బాగుంది. ఆ చెట్లు పీక్కొచ్చుకోవాలనిపించింది, అలా ఉన్నాయి అనమాట. సో చాలా చాలా నచ్చింది నాకైతే. ఇక్కడ చూడడంతో మొత్తం చేసిన జర్నీ అంతా మర్చిపోయాను అనమాట. అంత ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందన్నమాట మైండ్. మేమైతే బాగానే ఎంజాయ్ చేసాం, నేను హరి బావ అయితే. అండ్ వాళ్ళైతే అంతగా ఎంజాయ్ చేయలేకపోయారు, ఆ బుడ్డిగాడు ఏడుస్తున్నాడు కాబట్టి. మేము కొంచెం మంచి ప్లేసెస్లో కొంచెం సేపు ఆగడము, అక్కడ పిక్స్ దిగడం ఇలా చేసామన్నమాట.
హ్యాపీగా కూర్చున్నాను.
అండ్ ఇదిగోండి రూమ్స్ అయితే ఇక్కడ సప్తగిరి దగ్గర అక్కడ వచ్చిందనమాట మాకు రూమ్స్ అయితే. సో నేనైతే ఫుల్ హ్యాపీ అండి, ఎందుకంటే నాకైతే కొంచెం ఓసిడి ఎక్కువ ఉంటుంది, నీట్గా లేకపోతే అస్సలు ఉండలేనమాట. రూమ్స్ మాత్రం చాలా నీట్గా ఉన్నాయి, వాష్రూమ్స్ అండ్ రూమ్స్.
వర్షం కోతి, అదిగో చిన్ని వర్షం.
సో దానివల్ల చాలా రిలాక్స్ అయిపోయాను అనమాట. సో ఇక్కడ గీజర్ వర్క్ చేస్తుంది, హాట్ వాటర్ వస్తున్నాయి. మంచిగా స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయి అలా బయటకు వచ్చామన్నమాట. కానీ ఎవరు అంత కనిపించట్లేదు, ఎవరి రూమ్స్లలో వాళ్ళు ఉన్నారనమాట. అండ్ కొంతమంది దర్శనానికి వెళ్ళారు. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇటు పక్క వస్తుంది.
అండ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అయితే ఇచ్చేసేయండి. బాయ్ అండి.